దివి వా భువి వా మమాస్తు వాసో నరకే వా నరకాంతక ప్రకామం. అవధీరిత శారదారవిందౌ చరణౌ తే మరణేపి చింతయామి. నరకాంతక నరకాసురుడు అనే రాక్షసుని సంహరించిన కృష్ణస్వామి, మమ నాకు, దివివా స్వర్గమునందు కానీ, భువివా భూలోకమునందు కానీ, నరకేవా నరకమునందు కానీ, వాసః ఉనికి, అస్తు కలుగని, ప్రకామం అది నాకు ఇష్టమే, అవధీరిత తిరస్కరింపబడిన, శారద శరదృతువునందు వికసించిన, అరవిందౌ కమలములు గల, తే స్వామివారి యొక్క, చరణౌ పాదములను, మరణే మృత్యు సమయమునందు కూడా, చింతయామి ధ్యానించుతూ ఉందును. నరకాసురుని వధించిన ఓ దేవకీనందన, స్వర్గమునందు కానీ భూమియందు కానీ నరకమునందు కానీ ఉన్నందుకు నాకు ఏమీ బాధ లేదు. కానీ శరదృతువులందు వికసించిన పద్మముల వంటి నీ పాదార విందములను మరణ సమయంలో కూడా ధ్యానించేటువంటి కటాక్షాన్ని నాకు ప్రసాదించు స్వామి.